సో, ఇది కాంగ్రెస్ పార్టీ రీసెంట్‌గా మంత్రివర్గ విస్తరణ చేసింది. అందులో బీసీలకి ఇచ్చింది. అండ్ ఇటువైపు ఇంకా ఆశావాహులు చాలా మంది ఇటు ఆహ్, కో ఇటు రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. పార్టీకి విధేయంగా పనిచేస్తున్నాం. సో, మాకు టికెట్ రాలేదని చెప్పి ఆశాభావంతో వెయిట్ చేస్తున్నవారు. సో, ఏమంటారు వాళ్ళ గురించి? వాళ్ళకి ఇవ్వకపోవడం పదవులు ఇస్తారంటారా?
ఒకటే ఈయనైతే మంత్రి పదవులు ఎవరికి ఇయ్యడాన్ని ఇయ్యే ఇయ్యడాన్ని.
ఆ! ఇక ఇయ్యడు. ఆ!
ఎందుకంటే ఈ ఈ పత్తాల ఆటల పరేలా అనే ఆట ఉంటుంది.
అవును. పర్లేదు.
పరేల, ఆ పరేలాడ మూడు మూడు ఎక్కాలు పెట్టుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మూడు ఎక్కాలు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు.
హ్మ్.
ఈ మూడు ఎక్కాలు కింద ఎత్తే కేల్, ఈ మూడు ఎక్కాలు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
పోతే వాళ్ళ కాలంలో కుటుంబమే దోషింది అని పేరున్నాం.
హ్మ్.
వీళ్ళ కాలంలో ఏ మంత్రి అయినా దోషేదని వింటారు. ఈయన వాటా ఈయనకు వస్తుంది, ఎవరి వాటా వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
ఈయన ఏంటంటే ఈ పార్టీ ముఖ్యమంత్రి కాదు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాదు.
హ్మ్. కాదు.
కాంగ్రెస్ పార్టీని ఓ కాంగ్రెస్ పార్టీ కష్టం తెలియదు, సుఖం తెలియదు వీళ్ళ ఈయనకు.
ఆ! అవును. అవును.
ఈయనకేంది ఢిల్లీలో వీక్నెస్ను పట్టుకొని ఈయన ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి.
ఢిల్లీ వీక్నెస్ ఏం అక్కర్నదో అది పారేసిండు ముఖ్యమంత్రి.
హ్మ్.
అయితే పారేసినోడు కన్నోడు కాదు, కొన్నోడు.
హ్మ్.
ఇప్పుడు కన్నోడు కాదు, పెంచినోడు కాదు. పెంచిన ప్రేమ లేదు, పురిటి నొప్పులు తీసింది కాదు.
హ్మ్.
ఈ పార్టీ ఈయన పురుడు పోసుకున్నది కాదు, పురిటి నొప్పులు తీసింది కాదు, ఈయన పార్టీ ఈయనది కాదు.
హ్మ్.
అంటే పెంచినోడు కూడా కాదు, ఈ పార్టీని పెంచినోడు పోషించినోడు కాదు.
హ్మ్.
రెడీమేడ్గా లక్ష వచ్చి
మరట్లా చాలా మంది పెంచినోళ్ళు, పోషించేటోళ్ళు చాలా మంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అనుకుందాం. ఆయన కావాలి మాకు పదవి అని చెప్పేసి ఆయన ఆశాభావంతో ఉన్నారు. సో, ఇత్తరు, ఇత్తరు, ఇత్తరు అని చెప్పి లాస్ట్‌లో క్యాన్సెల్ చేసారు. సో, రా రాజగోపాల్ రెడ్డి గురించి అడిగితే ఏం చెప్తారు?
రాజగోపాల్ రెడ్డి బోలాశంకర్, బోలాశంకర్ అని మా బీజేపీ పార్టీ కూడా వచ్చింది.
హ్మ్. అవును.
అసలు కాంగ్రెస్ పార్టీని ఇడిచిపెట్టాల్సిన అక్కర లేకుండా వాళ్ళ కాంగ్రెస్ నేపథ్యం ఉన్న కుటుంబం వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు, బీజేపీలోకి వచ్చిండు.
లేకుండే. ఆ! హ్మ్. అవును. హ్మ్.
బీజేపీలో కూడా ఆయన ఓడి గెలిచిండు.
హ్మ్. అవును.
ఆయన గెలిచి ఓడిండు, గెలిచి ఓడిండు.
హ్మ్. అవు.
కేసీఆర్ ఆయన యొక్క పదవి మొత్తం ప్రభుత్వాన్ని అంతా తీసుకుపోయి అక్కడ వెళ్తే ఈయన రూ ఈయన జేబుల చేయి పెట్టకుండా చేసిండు, వాళ్ళ జేబులు మాత్రమే చేయి చేయి పెట్టుకునేటట్టు చేసిండు.
హ్మ్. అప్పుడు ఆ!
చేస్తే వాళ్ళు గెలిచిండు.
గెలిసిర్రు.
మళ్ళీ ఆయన తొందరగానే గ్రహించిండు. ఏం గ్రహించిండు రాజగోపాల్ రెడ్డి?
హ్మ్.
అరే బీజేపీ తోటి అయ్యేటట్టు లేదు, కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, టీఆర్ఎస్ ఓడిపోవాలంటే, అంటే కేసీఆర్ ఓడిపోవాలనేది ఆయన లక్ష్యం.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవు.
అందుకని ఆయన కాంగ్రెస్ పార్టీలో దొరికిండు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఈయన ఢిల్లీ నడుచుకున్నాడు, ఈయన ఢిల్లీ నడుచుకొని ఈయన ముఖ్యమంత్రి పదవి రాయించుకొచ్చుకున్నాడు.
అవును.
ఆయన ఈ గరీబుల వాడిని వీని పైసలు లేనుని ఒక మునుగోడే కాక ఏమని పడతామని చదివిండు.
ఆళ్ళ మునుగోడునే ఆ! ఆ! ఆ!
ఆయన దగ్గర ఏమున్నాయో లేవో తెలియదు నాకు, ఒక్క రెండు సార్లు మూడు సార్లు మాట్లాడినాను.
ఆ! ఆ!
కానీ ఆయన చూస్తే గ్రహిస్తాం, అరే వీడు బోలాశంకర్ రావు ఏమున్నా కూడా పగ బక్కుని సక్కువని కాపాడుతాడని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన చూస్తే ఈయన అవుట్ అవుతాడని ఈయన గ్రహించాడు.
హ్మ్.
రాజగోపాల్ ఆ!
ఆయనకు మంత్రి పదవి కనుక ఇస్తే రేవంత్ రెడ్డి అంటే ఎఫెక్ట్ అయ్యేతోడు ఆయన.
ఈయనకి రేవంత్ రెడ్డికి ఎఫెక్ట్ పడుతది. ఆ!
అచ్చా, ఇప్పుడు ఆయనను ముంచింది కూడా ఆయన క్యారెక్టరే.
ఆ!
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డిని ముంచింది ఆయన క్యారెక్టరే.
ఆ! ఎట్లా?
ఇప్పుడు ఇప్పుడు అందరూ ఎవరిని పాలువాటు తీసుకొని ఈయన పాలు ఇస్తాడు, ఆయన పాలు తీసుకోడు, ఎవరికి ఇయ్యడు.
హ్మ్. ఇయ్యడు. ఆ! <chuckles>
అది మళ్ళీ హోంశాఖ. హోంశాఖ అంటే ఇప్పుడు పోలీసోడు పోలీసోడు కొట్టి బెదిరిస్తాడు, వాడు సైలెంట్ కూడా మనం బాగా తిరుగుతున్నారు.
తెలీదు. అవును. ఆ! అవును.
ఇప్పుడు ఇప్పుడు భూముల పంచాయతీ, హైదరాబాద్ భూములు, ఈ భూములు కేసీఆర్ నిమ్మలంగా ఉండనీయలే, ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా నిమ్మలంగా ఉండనిస్తారని నేను అనుకుంటలేను.
అవు. ఆ!
అదే హోమ్ మినిస్టర్ ఆయన అయితే వీళ్ళంతా కంట్రోల్ అవుతారు, కంట్రోల్ కావాల్సి వస్తుంది కదా.
ఆ! ఆ!
ఎందుకంటే ఆయన స్ట్రిక్ట్, రాజగోపాల్ రెడ్డి అంటే ఒక స్ట్రిక్ట్ మ్యాన్, ఒక రూపాయికి ఆశపడతాడు కాదు, రూపాయికి ఆశపడకపోతే ఈయన ఎక్కడ తింటాడు వాడు?
రాజగోపాల్ రెడ్డి. ఆ! హ్మ్. ఆ! ఈయనకి ఎఫెక్ట్ అయితది.
అచ్చా, ఓ హోంశాఖ ఆయన దగ్గరే ఉంటుంది కదా, ఉంటేనే కదా ఏడు బ్రాహ్మణ అన్నదమ్ములు ఎగిడిసిన భూతాలై తిరుగుతారు ఈ భూముల మీద.
అవు.
నిజమెంతో అబద్ధమెంతో కానీ యాడి నేను ఇంత భూమి వ్యాపారం చేసుకుంటా, యాడి పోయినా వాళ్ళే వచ్చిందంటారు.
ఆ! ఆ! ఆ!
అది వరకు వచ్చిన అది వరకు కవితక్క, కేటీఆర్, లేకపోతే హరీష్ రావు పేరు రాకపోయేది, సంతోష్ పేరు వచ్చింది, వాళ్ళ పేరు అప్పుడు వెళ్ళింది, ఇప్పుడు వీళ్ళ అన్నదమ్ముల పేరు వెళ్తారు.
కేటీఆర్. హ్మ్. హ్మ్. అవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న. ఆ!
అందుకని హోంశాఖ ఆయన ఎందుకు ఇస్తాడు?
ఆ!
హోంశాఖ ఏం పనికి ఇస్తాడు ఆయన? ఇది తాళం చేయి తీసి చేతిలో పెడతాడు ఎవడన్నా?
ఆ!
ఇప్పుడు దొంగకు తాళం చేయి ఇస్తాడా? ఇయ్యడు.
అయ్యో! ఆ!
అట్లనే ఆయన చేతిలో హోంశాఖ పెడితే నా పని కట్టు అవుతుంది అనే దాంట్లో ఆయనకు ఏదో వాళ్ళ అన్న ముచ్చట చెప్పిండు, వాళ్ళ అన్న ముచ్చట చెప్పిండు.
ఆ! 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 అది ఆయన ఆయన రానిత్తలేడు
మామ వాళ్ళ అన్నకు మంత్రి పదవి, ఈయనకు మంత్రి పదవి అంటే రెండు మంత్రి పదవులు ఈ ఒక్కింట్లకే ఇచ్చుడా అని చెప్పిండు.
ఆ! హ్మ్.
మరి ఈయన ఇంటి ఆయన కాదు కదా, కాంగ్రెస్ ఇంటి ఆయన కాదు, ఈ ఈయన కాంగ్రెస్ ఇంటి ఆయన కాదు, కానీ ఈయన ముఖ్యమంత్రి.
మరి నేనే ముఖ్యమంత్రి.
అంతకంటే ముందుగాల ముఖ్యమంత్రి ఉండే, ఆయన కొడుకు మంత్రే, ఆయన అల్లుడు మంత్రే, ఆయన ముఖ్యమంత్రే, ఆయన బిడ్డ
అవు. హ్మ్. బిడ్డ ఎమ్మెల్సీ.
అది ఓడిపోయినాక ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ. అవును.
ఇది కుటుంబాలే వెళ్తాయి. అక్కడ మీ కుటుంబ కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబ పార్టీ కదా, దీని పేరు కుటుంబం చెప్పుడు కరెక్ట్ కాదు, దీని పేరు క్యారెక్టర్.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఆయన రాజగోపాల్ రెడ్డి క్యారెక్టర్ రాజగోపాల్ రెడ్డి ఇబ్బంది పెట్టింది.
రాజగోపాల్. ఆ!
ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏడ తిప్పలు పెడుతుందో, ఇది ఉన్న నా సింహాసనానికి ఉగ్గం వస్తుందో అని భయపడ్డాడు అంతే.
ఆహా! ఆ! మరి ఎట్లా మళ్ళీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎట్లా కావాలి అని చెప్పేసి అంటే ఆయనకి ఇయ్యాలి అని చెప్పేసి అటు మునుగోడు ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ చాలా మంది ప్రజలు కూడా ఆశ వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. సో ఇస్తారంటారా? ఇలా చివరి వరకు ఇస్తారంటారా? లేకుంటే ఆపేసి ఇక అట్లనే స- అట్లనే కూర్చోబెట్టేస్తారంటారా?
అంటే రాజగోపాల్ రెడ్డి
హ్మ్.
కేసీఆర్ పతనం పాత్ర వేసిండు.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పతనం పాత్ర ఆయనకు అక్కేరున్నట్టున్నది.
హ్మ్.
ఆ పాత్ర కోసం ఆయన మిగిలి ఉన్నాడు రాజు.
హ్మ్. రాజగోపాల్ రెడ్డి. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కథం కావాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అతి తొందరగా పతనం చేసినందుకు ఈయన పాత్ర అక్కడికి వస్తుంది.
హ్మ్. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా!
ఎవరు
రాజగోపాల్ రెడ్డి.
ఎవరైనా ఉంటారు.
హ్మ్.
జార్జ్ ఫెర్నాండెస్ కంటే గొప్పోడు కాదు రేవంత్ రెడ్డి.
ఆ!
ఇప్పుడు రే మన రాజగోపాల్ రెడ్డి గారు జార్జ్ ఫెర్నాండెస్ జైల్లో ఉండి గెలిచి, జైల్లో ఉండి నాలుగు లక్షల అరవై ఐదు వేల మెజార్టీతో పార్లమెంటు మెంబర్ గెలిచాడు.
ఆ! ఆ!
అవిశ్వాసం పెడితే
ఆ!
ఆనాడు మురార్జీ దేశాయ్ మీద అవిశ్వాసం పెడితే రెండున్నర గంటలు అవిశ్వాసాన్ని సమర్థిస్తూ మాట్లాడి మళ్ళీ తెల్లారి మారి తెల్లారి మారి తెల్లారి మారి వ్యతిరేకంగా ఓటేసి.
హ్మ్. హ్మ్.
అంటే రాజకీయాలు అట్లుంటాయి.
ఆ!
ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నిష్ఠాతులు వాళ్ళు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ నల్గొండకు నిలయం.
హ్మ్. ఉన్నోళ్ళు. అవును. అవును.
ఈయన బీజేపీ వచ్చాడు, బీజేపీ మారి బీజేపీ పార్టీ గెలిచేటట్లేదు, మళ్ళా కేసీఆర్ గెలిచేట్లా అని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
గంభీరమైన పాత్రలు వహించుట్ల తప్పేం లేదు.
అవు.
ఎన్టీ రామారావు ఉండే కదా, దాన వీర శూర కర్ణ అన్ని వేషాలు ఇచ్చింది కదా.
హ్మ్. అవు.
అంటే రాజకీయ పార్టీ నాయకులు ఏ పాత్రలనైనా ఒదిగిపోయేటువంటి స్వభావం ఉంటుంది.
హ్మ్. ఆ!
కానీ ఈయన క్యారెక్టర్ స్వభావం ఉన్నది.
ఆ!
ఏ ఈయన క్యారెక్టరు ఏదన్నా మలుపు కక్కరికి వస్తుందని నా బోటి అనుకుంటాను.
ఓకే.
నేను ఇప్పటికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తాను, రాబోయేది ఒక బీసీల ముఖ్యమంత్రి అవుతాడు, బీసీ రాజ్యం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది, అందులో బీజేపీకి అవకాశం కనిపిస్తుంది.
ఆ! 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 ఆ!
యువక లోకం అంతా కూడా బీ ఇవాళ యువకులందరూ కూడా నరేంద్ర మోడీ కనెక్ట్ అయినలు.
హ్మ్.
ఏ పార్టీలు ఉన్నోళ్ళైనా ఏ పార్టీలు ఉన్నోళ్ళైనా ఔత్సాహికవంతులు, అభ్యుదయవాదులందరూ కూడా వామపక్షాలతో సహా అందరూ కూడా అనేక సంవత్సరాలు మేము మోసినమే పల్లకి, మీ పల్లకి, మీరు కూడా పల్లకి మీద చేసి శభాష్ అనిపించుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి.
హ్మ్. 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 ఓకే. Thank you.